అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చెయ్యాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the ascension.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం అసెన్షన్ అనేటువంటి ఎంతో అద్భుతమైన గ్రంథం గురించి తెలుసుకుంటున్నాము. మరి ఆ గ్రంథంలోని జ్ఞానాన్ని టొబయాస్ అనే ఉన్నతాత్మ జాఫ్రీ హాప్ అనేటువంటి అమెరికన్ ద్వారా మనకి చాన్లింగ్ మెసేజ్గా అందజేయడం జరిగింది. ఈ చాన్లింగ్గా వచ్చినటువంటి ఈ మెసేజ్ని మనకి రేవతి మేడం గారు, గూడూరులో ఉన్న రేవతి మేడం గారు తెలుగులోకి అనువదించడం జరిగింది. మనం గత ఎపిసోడ్లో హీలర్లు ఎనర్జీ బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. ఎనర్జీ బ్యాలెన్స్ చేయడం అనేది తప్పు కాదు. ఎందుకు అంటే ఎనర్జీ బ్యాలెన్స్ ద్వారా కాంతిని పంపించడం జరుగుతుంది అక్కడికి. అంటే ఇప్పుడు ఒక చీకటిలోకి కాంతిని పంపించడం ఎలాగైతే తప్పు కాదో, అలాగే ఎనర్జీలు ఒక్కొక్క చోట ఎక్కువగా ఒక్కొక్క చోట తక్కువగా ఉన్నప్పుడు ఆరో అతను అనారోగ్యవంతుడిగా మారుతూ ఉంటాడు. అలా అనారోగ్యవంతుడిగా మారినప్పుడు ఈ ఎనర్జీని బ్యాలెన్స్ చేస్తూ సమానంగా ఉండేలాగా చేస్తూ ఉంటారు అని చెప్పారు. అలాగే కోమాలో ఉన్న వ్యక్తికి మన ఎవరైనా హీలరు హీలింగ్ చేయొచ్చా అతను అడగకుండాను, అది ఏమైనా ప్రణాళికలో అతని యొక్క ప్రణాళికలో జోక్యం కల్పించుకోవడం అని అడిగితే అదేం కాదు, ఎందుకంటే అతను అడగలేకపోయినా అతని కణాలు ఆరాటపడుతూ ఉంటాయి, అందుకని అది చెయ్యొచ్చు అని చెప్పారు. కానీ వాళ్ళ ఎంపిక స్వేచ్ఛగా వదిలేయాలి. వాళ్ళు చేయాల్సిన బ్యాలెన్స్ చేసేసిన తర్వాత వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు తగ్గించుకోవాలనుకుంటున్నారా, భూమి మీద ఉండాలనుకుంటున్నారా లేదా అనేది వాళ్ళకి వదిలేయాలి అని చెప్పారు.
అలాగే కణాలతో మాట్లాడటం, అనారోగ్యాలతో మాట్లాడటం గురించి ఇంకా మనకు విశదంగా తెలియచేశారు. అలాగే రేవతి మేడం గారి యొక్క అనుభవం కూడా తెలియచేశారు. మరి ఇంతవరకు మనం ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఇప్పుడు మన యొక్క గ్రంథంలోకి ప్రవేశిద్దాం. మన నిజతత్వాన్ని గురించి, మన దివ్యత్వాన్ని గురించి మన కణాలతో మనం ఎంత ఎక్కువగా మాట్లాడుతూ ఉంటామో, నిజతత్వం అంటే ఏంటి మనది? మనం ఆత్మస్థితి, మనం దివ్యాత్మ స్వరూపులము, పరమాత్మ నుంచి వచ్చినటువంటి the direct అం అంశాత్మలము మనము. అందుకని మన నిజతత్వం అది, అసలు తత్వం మనది అది. అందుకని మన కణాలతో మనం ఎక్కువగా మన దివ్యత్వాన్ని గురించి, మన నిజతత్వాన్ని గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే కుటుంబంతో, స్పిరిట్తో మన కమ్యూనికేషన్ అంతగా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఈ భౌతిక కుటుంబం అయితేనేమి, మన ధ్యాన కుటుంబం అయితేనేమి, మన యొక్క దివ్య దివ్య కుటుంబం అయితే ఏంటి, అందరితో, అలాగే స్పిరిట్తో కూడా మన కమ్యూనికేషన్ అంతగా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇలా మాట్లాడుతూ ఉంటే మన డిఎన్ఏలో మార్పులు వస్తూ ఉంటాయి. ఇలా మాట్లాడితే కదా మనం డిఎన్ఏలో ఇప్పుడున్న లక్షణాలు తెచ్చుకున్నాము అంటే ఏ ఏదేది మాట్లాడుతున్నామో అది మన వంశపారంపర్యంగా మనం వాటిని సమకూర్చుకుని వాటి ద్వారా మన లక్షణాలుగా తెచ్చుకున్నాం. ఆ పొరలన్నీ కూడా ఇప్పుడు యాక్టివేట్ అవుతాయి. ఎందుకంటే మనం ఎన్నో జన్మల్లో ఎంతో జ్ఞానాన్ని పొంది ఉన్నాం. ఆ జ్ఞానం అంతా కూడా డిఎన్ఏలో నుంచి మనకి నిక్షిప్తమై ఉంది. ఆ పొరలన్నీ ఇప్పుడు యాక్టివేట్ అవుతాయి. పది పోగులు మనకి ఇప్పటి వరకు పనిచేయకుండా ఉన్నాయి అని న్యూ ఎనర్జీలో చెప్పుకున్నాం. రెండు పోగులు మాత్రమే పనిచేస్తున్నాయి. ఆ పది పోగులు కూడా యాక్టివేట్ అయ్యే సమయం వచ్చింది. ఇప్పుడు డిఎన్ఏలోనే మొత్తం సమాచారం అంతా దాగి ఉంది మనకి సంబంధించింది. ఈ దేహం అనే దేవాలయాన్ని మనం అందుకే పవిత్రంగా చూసుకోవాలి. ఈ దేవ దేవాలయాన్ని ఎప్పుడు కూడా మనం కించపరచుకోకూడదు, తక్కువగా చూడకూడదు, తుచ్చమైనది నీచమైనది అని అసలు చెప్పుకోకూడదు. అసెన్షన్ అంటే ఏంటో, ఆధ్యాత్మిక కమ్యూనికేషన్ అంటే ఏంటో, సహసృష్టి అంటే ఏంటో పూర్తిగా అర్థం చేసుకోవాలి మనం. దానికి కావాల్సింది సంపూర్ణ శరీర అనుభవం కావాలి మనకి. మన సంపూర్ణత్వం మన బుర్రలో లేదు. ఆ సంగతి ప్రాచీన యోగులకు సైతం తెలుసు. మొత్తం శరీరాన్ని ఎలా ఇన్వాల్వ్ చేయాలి అనేది వాళ్ళు చూపించారు మనకి. శరీరంతో మనం ఎన్ని ప్రయోగాలు చేయొచ్చో అన్ని ప్రయోగాలు వాళ్ళు చేసి చూపించారు. అలాగే మరి శరీరాన్ని గాలిలోకి లే లేపటము, ఖండయోగం లాంటివి చేసి మన శరీరం మన చేతుల్లోనే ఉంది అని కూడా వాళ్ళు చూపించడం జరిగింది. అయితే ఈనాటి పరిస్థితుల్లో కొంత మార్పు ఉంది. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితుల్లో శరీరానికి రోగం వస్తే దాన్ని హీల్ చేసుకోవటం మాత్రమే కాకుండా దానితో కమ్యూనికేట్ చేయాల్సిన అవసరం, పరిస్థితి కూడా ఏర్పడుతున్నాయి. ఇప్పుడు ధ్యానం అనేది మెదడుకు వచ్చే వ్యాయా ఇచ్చేటువంటి వ్యాయామం కాదు, అది మనిషి తానైన మొత్తానికి ఇచ్చే వ్యాయామము అని అంటున్నారు క్రయాన్. అంటే మనిషి మొత్తం తన శరీరంతో సహా కణాలతో సహా అన్నిటికీ ఇచ్చేటువంటి వ్యాయామం, అంతేగాని మెదడుకి ఇచ్చే వ్యాయామం ఒకటే కాదు ధ్యానం అంటే అని చెప్తున్నారు. మనం ట తనతో టచ్లో ఉన్నామని మన ప్రతి కణం తెలుసుకుంటూ ఉంటుంది. ఆ కణంతో మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు మన కణం, అన్ని కణాలు కూడా మనకి టచ్లో ఉన్నాము మనము వాళ్ళతో వాటితో అని అర్థం చేసుకోగలుగుతాయి. ఒక కొత్త భాషను అవి నేర్చుకుంటున్నాయి మనతో మాట్లాడుతూ మనం మాట్లాడుతూ ఉంటే. అయితే వీటిల్లో ఇతర కోణాల పాయింట్లు కూడా చాలా కలుస్తూ ఉంటాయి మనకి. ఒక్కోసారి మనం ఎంత అనుకున్నా ఎంతగా రోగంతోనో పరిస్థితితోనో మాట్లాడినా మనకు ఫలితం కనిపించినట్లు ఉంటుంది. దానికి మరో కోణం కూడా ఉంది. ఇంతవరకు మనకు ఎదురవుతున్న పరిస్థితులు కానీ, కష్టాలు కానీ, ఇబ్బందులు కానీ మనం ఎప్పుడో చేసుకున్న కర్మ వల్ల వచ్చాయని మనం గాఢంగా నమ్ముతూ ఉంటాం. బాధాకరమైన ఏ పరిస్థితి ఎదురైనా కర్మ కర్మ ఇది నా కర్మ అని నెత్తిని కొట్టుకుంటూ మనం ఒత్తి పలుకుతూ ఇలా నెదురు కొట్టుకుంటూ ఉంటాం. ఈ ఆలోచన, ఈ చేష్ట మనం ఇక మీదట మానివేయటం మంచిది అని చెప్తున్నారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్. కేవలం కర్మ వల్లనే వచ్చింది, మనం ఇలా మనం ఈ భూమి మీదకి వస్తున్నాము, పుడుతున్నాము అని అనుకుంటున్నాం. కానీ కర్మ అనేది ఒక మిష మాత్రమే, ఒక మిష అంతే, అది అంతే తప్ప దానికేమి దాని వల్లనే వస్తున్నామని ఏం లేదు అంటారు టొబయాసు క్రయాను కూడా. మనం అసలు భూమి మీదకి వస్తున్నది విషయాలు తెలుసుకోవడానికి, అంటే జ్ఞానం నేర్చుకోవడానికి వస్తున్నాం. కర్మ అనేది ఇందుకు ఉపయోగపడే ఒక సాధనం మాత్రమే. మనం నేర్చుకోవాలనుకున్న పాఠాలకు అనుకూలమైన కర్మను తీసుకుని జన్మకి ప్రవేశిస్తామన్నమాట మనం. అంటే ఏమేం పాఠాలు నేర్చుకోవాలో దానికి అనుకూలంగా ఉన్న కర్మని మనం తెచ్చుకుంటాం. ఆ కర్మను అనుభవించాలన్న ఉద్దేశ్యంతో మనతో కర్మబంధం ఉన్న వ్యక్తులతో ఆ పరిస్థితులను వాళ్ళ సంపూర్ణ అంగీకారంతో ఏర్పరచుకుని వస్తాం మనం. అంటే దానికి తగిన పరిస్థితులు ఉండేటువంటి సంబంధించిన వాళ్ళనే మన ఆవల వైపు నుండి ఆ పరిస్థితులు ఏర్పరచుకునే వాళ్ళతో మనం భూమి మీదకి దిగుతాం అనమాట. సోకాల్డ్ కష్టాలను రచించుకుని జాతకం వేసుకునేటప్పుడు మన శక్తికి మించినవిగా ఉండకుండా చూసుకుంటాం. ఎందుకంటే మనం అన్నీ చూసుకునే మనం భరించగలము, వీటికి మనం చేయగలము, సాధించగలము అనుకున్నవే తెచ్చుకుంటాం మనం. ఆ కష్టాలని అలా అనుకుంటాం కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పరువు ప్రతిష్ట అనుకుంటూ మనం ఇంకొంత కష్టానికి ఓర్చి కొంచెం కష్టానికి కూడా ఓర్చుకోలేకపోయామని భావిస్తూ ఆత్మహత్య చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ ఉండగా మనకు అదేం పెద్ద కష్టం అనిపించదు, ఇది మనం చేయగలము అనుకుని తీసుకొస్తాం. ఇక్కడికి వచ్చాక అదే కష్టంగా భావించి ఆత్మహత్య చేసుకుంటూ ఉంటాం, లేదా అవతల వాడిని దుమ్మెత్తి పోసేస్తూ ఉంటాం. వాడి పట్ల మనం ఎంతో ద్వేషాన్ని కసిని పెంచుకుని ఇంకొంచెం కర్మను కూడా కూడబెట్టుకుంటూ ఉంటూ ఉంటాం. ఇలా కర్మను వదులుకో వదులుచుకోవాలని తెచ్చుకుంటాము, కానీ మరింత కర్మను కూడబెట్టుకుంటూ ఉంటున్నాం. అసలు కర్మ అనేది ఎలా ఏర్పడుతుందో న్యూ ఎనర్జీ అనే మొదటి పుస్తకంలో మనం చూసాం కదా. అసలు ఫస్ట్ మనకి కర్మ ఎలా ఏర్పడుతుంది అంటే మొట్టమొదటి జన్మల్లో తెలియకుండా అజ్ఞానంతో మనం చేసే పనులే కర్మలుగా ఏర్పడతాయి. మానవుడు హింస చేస్తాడు మొదటి జన్మల్లో. ఆ జంతువులు ఏదైతే చేస్తున్నాయో జంతువులు చేసిందే మళ్ళీ మానవ జాతికి వచ్చిన తర్వాత కూడా ఓన్లీ తినడం కోసమే చేస్తాయి జంతువులు అయితే. కానీ మానవుడు అలా కాకుండా వేటాడడం, విందు కోసం, వినోద వినోదం కోసం వేటాడి జంతువులను చంపడం, గొప్పల కోసం ఇలా చేస్తూ ఉంటాడు. అలా కర్మలను కూడబెట్టుకుంటాడు అని మనం తెలుసుకున్నాం కదా. అయితే ఈ జరుగుతున్న ఏ స్పందన అయితే ఉందో మనకి అవే కర్మగా మారుతూ ఉంటాయి. ఏ స్పందన అయితే ఉందో అదే కర్మగా మారుతూ ఉంటుంది. అది కసి కావచ్చు, కోపం కావచ్చు, ద్వేషం కావచ్చు, ప్రేమ కావచ్చు. స్పందన మారితే కర్మ మారుతూ ఉంటుంది. దాన్ని ముందు వదిలించుకుంటే మన పరిస్థితులు కూడా మారటం మొదలు పెడతాయి. అసలు కర్మ అంటే ఏంటి? గతంలో మనం ఆలోచించిన విధానమే కర్మ. అంటే ఇంతకుముందు మనం ఏదైతే ఆలోచిస్తున్నామో దా అది దాని యొక్క విధానమే కర్మగా మారుతుంది. జరుగుతున్న వాటిని మనలో ఎమోషన్ పరంగా వచ్చిన ప్రతిస్పందనే కదా కర్మ. వాడు నన్ను కొట్టాడు కాబట్టి నేను ఎప్పటికైనా వాడిని కొట్టి తీరుతాను అని రగిలిపోవటం, లేదా వాడు నాకు మంచి చేశాడు కాబట్టి ఎప్పటికైనా నేను వాడికి తిరిగి మంచి చేస్తాను అని అనుకోవడమే, ఇవే కర్మలు. మ అంటే ఈ మంచి చేయడానికి మళ్ళీ జన్మెత్తాల్సిందే, ఆ చెడు చేయడానికి మళ్ళీ జన్మెత్తాల్సిందే. మన ఈ ప్రతిస్పందన నెరవేరడం కోసమైనా వాడికి ఆ పరిస్థితి ఎదుర్కోవాలి. పైగా వాడికి నేను వాడు నాకు చాలా మంచి చేశాడు అందుకని నేను కూడా వాడికి మంచి చేయాలి అనుకుంటే వాడికి ఏదో కష్టం రావాలి, వాడు మన మీద ఆధారపడాలి, వాడు మన దగ్గరికి వచ్చి ఆడవాలి, అప్పుడు మనం వాడికి సహాయం చేయాలి. ఇంత జరుగుతుంది అంటే ఎదుటివాడి కష్టానికి కారణమైపోతున్నాం మనం. అప్పుడు మనకి కూడా కర్మ ఏర్పడుతుంది కదా. ఒకవేళ ఈ జన్మలో అది తీరే పరిస్థితి ఎదురు కాలేదనుకోండి, దానికోసం మరో జన్మ వరకు మనం ఎదురు చూడాల్సిందే. మనలో ఎదుటి వ్యక్తి పట్ల ఒక భావం తీవ్రంగా కలిగినప్పుడు అది కోపం కావచ్చు, ద్వేషం కావచ్చు, వ్యామోహం కావచ్చు, కసి కావచ్చు, అది మాసిపోయి మాయమైపోయే వరకు దాని ప్రభావం మన మీద ఉంటుంది, ఇతరుల మీద కూడా ఉంటుంది. అది ఆ తీవ్ర భావాన్ని మనం అధిగమించే వరకు మనతో పాటు ఇతరులను కూడా సాధారణంగా జన్మ పరంపరలోకి లాగుతూనే ఉంటాం మనము. దీన్నే మనం కర్మ అంటుంటాం. ఇగో ఇందాక చెప్పుకున్నాం కదా, ఎవరి మీద ఎవరికైనా ఏదైనా మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా మనం వాళ్ళని కూడా ఈ కర్మబంధంలోకి లాగుతున్నట్టే. వాడి నేను వాడికి నేను నష్టం చేయాలి అనుకున్నా వాడిని కూడా కర్మబంధంలోకి లాగాం, వాడికి కష్ట మంచి చేయాలనుకున్నా వాడిని కూడా కర్మబంధంలోకి లాగినట్టే. మన జీవితంలో బంధువుగానో మిత్రునిగానో ఇరుగు పొరుగుగానో మనకు ఎదురయ్యే ప్రతి వ్యక్తితోనూ కూడా మనకు కర్మ సంబంధం ఉంటుంది. ఈ పూర్వకర్మ సంబంధం వల్లనే మనకు ఆ వ్యక్తికి మధ్య ఒక్కోసారి నిష్కారణంగానే అనురాగమో ద్వేషమో కలుగుతూ ఉంటుంది. ఆ ఎమోషన్ మారే వరకు ఆ కర్మ మారదు మనకి. మనకు ఆశ్చర్యాన్ని కలిగించే మరో విషయం ఏంటంటే కృతజ్ఞత కూడా ఒక ఎమోషనే. ఫలానా మేలు చేస్తాడు కాబట్టి ఆ వ్యక్తిని నేను తిరిగి జీవితంలో ఎప్పటికైనా ఎలాగైనా మేలు చేస్తాను అని మనం గట్టిగా అనుకున్నప్పుడు కూడా మనలో ఆ కర్మ ఏర్పడుతుంది. అందుకే కృతజ్ఞతగా ఉండాలి తప్ప కృతజ్ఞతను చూపించాలి అని అనుకోకూడదు మనం. ఆ కృతజ్ఞత చూపించాలి అనుకున్నప్పుడు వాడు మనకు మేలు చేస్తాడు, మనము మేలు చేయాలంటే వాడికి కూడా మనకు వచ్చిన కష్టం రావాలి. మనం ఏదైతే కష్టంలో ఉన్నామో వాడు మనకి సహాయం చేస్తాడు, అలాగే వాడికి కూడా కష్టం రావాలని మనం కోరుకున్నట్లు. అంటే కృతజ్ఞుడిగా ఉండాలని కాదు ఇక్కడ. అండ్ కృతజ్ఞత చూపించడం వద్దు అంటే కృతజ్ఞుడిగా ఉండమని కాదు, కృతజ్ఞతగా కృతజ్ఞతని చూపించకూడదు, కృతజ్ఞతగా ఉండాలి అంతే. మనం ఆ కృతజ్ఞతకు thanks చెప్పుకుని వదిలేయాలి అంతే.
మనలో తీర్చుకోవాలన్న ఆలోచన సరదా ఉన్నంత వరకు అది కష్ట కర్మగానే పనిచేస్తూ ఉంటుందన్నమాట. దీనికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, లాహిరి మహాశయుల వారు ఈ జన్మలో మొదటిసారిగా మహావతార్ బాబాజీని కలిసిన విధానం మనం గమనించినట్లయితే మనలో రేగే చిన్న ఆలోచన కూడా ఎలా కర్మగా నిలబడుతుందో అర్థమవుతుంది. హిమాలయ సానువుల్లో తిరుగుతున్న ఆయన్ని కొండల్లోకి తీసుకుపోయి బంగారు భవనంలోకి తీసుకుపోయి అక్కడ ఆయన కరువు తీరా తిప్పి చూపించారు మహావతార్ బాబాజీ లాహిరి మహాశయుని. గత జన్మలో బంగారు భవనాన్ని చూడాలి అని ఒక చిన్న కోరిక ఆయనలో మిగిలిపోయి ఉన్నందువలన ఈ విధంగా ఆ కోరికను తీర్చడం కోసం బా మహావతార్ బాబాజీ ఒక బంగారు భవనాన్ని లాహిరి మహాశయులకి చూపించడానికి సృష్టించి తీసుకెళ్ళడం జరిగిందనమాట. అంటే ఎంత తీవ్రంగా కర్మలు పనిచేస్తాయో చూడండి. ఇక్కడ మనం కర్మచక్రాన్ని దిగేయాలి. కర్మచక్రాన్ని మనందరం కూడా దిగిపోవాలి ఫ్రెండ్స్. కర్మచక్రం మీద మనం ఉన్నంత కాలం, అంటే మనం కర్మకు లోబడి ఉన్నంత కాలం మనకు రకరకాల పరిస్థితులు ఎదురవుతూ బాధ పెడుతూ ఉంటాయి. కర్మను బట్టే వస్తున్నాయి కాబట్టి కర్మ తీరితే అవి పోతాయి అనుకుంటాం మనం. అలా అనుకుని దాన్ని దాటుకునే ప్రయత్నం కూడా చేయం, అనుభవిస్తూనే ఉంటాం. అనుభవించేస్తే కర్మ తీరిపోతుందని నమ్ముతాం. ఒక విధంగా ఇది నిజమే అయినా కూడా నిస్సహాయంగా మనం ఆ పరిస్థితులకు లొంగిపోయి బాధపడుతూ ఉండిపోవాల్సిన అవసరం లేదు. అంటే కర్మలు మనకి ఉన్నాయి కాబట్టి ఆ కర్మలను తీర్చుకోవాలంటే వాటిని మనం అనుభవించేద్దాం, ఆ కర్మ తీరిపోతుంది అనేది పాత పద్ధతి. లొంగిపోవాల్సిన అవసరం ఏం లేదు, బాధపడుతూ ఉండిపోవాల్సిన అవసరం కూడా లేదు. అలా లొంగిపోయి ఉన్నప్పుడు వేరే విషయాల్లో మరింత కర్మను కూడబెట్టుకుంటూ ఉంటాం మనం. విషయాన్ని మరింత విశ్లేషించుకుంటే మనం ఏం చేయాలో మనకు బాగా అర్థమవుతూ ఉంటుంది. ఇలాంటి కర్మను మనం చాలా సులువుగా తొలగించుకోవచ్చు. నేను కర్మచక్రాన్ని దిగేస్తున్నాను అని మనస్ఫూర్తిగా మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పటి నుంచి మన పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. మనం ఈ క్షణంలోనే ఒక్కసారి మీరందరూ కూడా కళ్ళు మూసుకుని నేను కర్మచక్రాన్ని దిగేశాను అని చెప్పుకోండి. తర్వాత మీరు అసలు కర్మచక్రాన్ని దిగేశాను అనుకున్న తర్వాత ఇంకా అసలు కర్మ అనే పదాన్నే ఉపయోగించొద్దు. ఎందుకంటే రకరకాల పరిస్థితులు, దుఃఖాలు వస్తూ ఉంటాయి. ఆ వచ్చినవన్నీ కూడా కర్మ అని అనుకోకండి, అది ఒక అనుభవంగా తీసుకోండి. అప్పుడు ఇతరులతో ఏమైనా గొడవలు ఉంటే కూడా కర్మచక్రాన్ని దిగేశాం కాబట్టి మనకి కర్మను అనుభవించాల్సిన పని లేదు. ఇతరులతో మనకి ఎన్ని గొడవలున్నా కూడా మన కోసం కాదు మనం ఎదుర్కొనేది, ఎదుటివారు వాళ్ళ కర్మ ఉంది కాబట్టి, వాళ్ళ కర్మ తీరలేదు కాబట్టి ఇది వస్తుంది మనకి. అది వాళ్ళ కర్మ, మన కర్మ కాదు అని తెలుసుకోవాలి. కాబట్టి వాళ్ళ కర్మ వల్ల ఇవి సంభవిస్తున్నాయి అనేది తెలుసుకోవాలి. తమకు దగ్గరగా ఉన్న ఎవరినైనా వాళ్ళు కర్మ కర్మచక్రంలోకి లాగే ప్రయత్నం చేసేస్తారు ఇతరులు. మనం ఆ కర్మలోకి నాటకంలోకి దిగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ కర్మచక్రాన్ని దిగేసాం కాబట్టి. మన జీవితం, మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోవాలి. అసెన్షన్ గురించి కూడా ఇక్కడ మనకి టొబయాస్ ఎంతో విపులంగా తెలియచేస్తున్నారు. ఎంతోమంది నుంచి టెలిపతిలో ప్రశ్నలు వస్తున్నాయట టొబయాస్కి. అసలు అసెన్షన్ అంటే ఏంటి, అసెన్షన్ గురించి ఊహలు ఎలా ఉన్నాయో అలా లేవేంటి మాకు, మేము ఒకలా ఆలోచించుకుంటున్నాం, మేము అసెండ్ అయ్యామని నీవంటున్నావు కానీ ఆ చెప్తున్నది నా గురించి కాదేమో అనుకుంటున్నాను, నేను అసెండ్ అవ్వలేదేమో అనుకుంటున్నాను అని చాలామంది చిరాకు పడుతున్నారట.
మనకు వచ్చిన కోపము చిరాకు చూసి టొబయాస్ వాళ్ళకి నవ్వు వస్తుందట. మన అవస్థ వాళ్ళకి అర్థమవుతుంది కదా. మరి అసెన్షన్ అంటే ఏమిటో ఇప్పుడు ఇక్కడ చెప్పుకుంటున్నాం మనం. గత పన్నెండేళ్లుగా క్రయాన్ పాఠాలు చెప్తూ వచ్చాడు, సమాచారాన్ని అందిస్తూ వచ్చాడు. మరైతే ఇన్నేళ్లలో క్రయాన్ ఎప్పుడు కూడా అసెన్షన్ ఎనర్జీ గురించి సూటిగా ఎందుకు మాట్లాడలేదు అనే ప్రశ్న వస్తుంది మనకి. గ్రిడ్లు పూర్తి కాకుండానే పునాదులు అంటే గ్రిడ్లు పూర్తిగా తయారవల, తయారవకుండా ఈ విషయాన్ని చెప్పడానికి కుదరదనమాట. ఒక పునాదులు లేకుండా ఒక స్తంభాలు మాత్రం వచ్చినప్పుడు ఆ ఇల్లు రూపురేఖల లోపల అంతా ఎలా ఏర్పడుతుందో ఇతరులకి చెప్పడం, వర్ణించడం కష్టం కదా. అందుకని అలా అవన్నీ చెప్పలేకపోయాడు అప్పుడు క్రయాన్. ఎందుకంటే గ్రిడ్లు పూర్తిగా అవ్వలేదు అప్పటికి. ఎందుకంటే మనం అద్భుతమైన స్థితిలోకి వెళ్ళబోతున్నాం తెలుసు, కానీ అది ఎలాంటి ఎనర్జీలో సెటిల్ అవబోతున్నామో ఎవరికీ తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు, క్రయాన్ వాళ్ళకి తెలియదు, టొబయాస్కి తెలియదు, ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఆ ఎనర్జీ ఏర్పడిపోయింది కాబట్టి, ఆ అద్భుతమైన ఎనర్జీ ఏర్పడిపోయింది కాబట్టి దాని గురించి వాళ్ళు ఇప్పుడు పూర్తిగా మనకి వివరించి చెప్పగలుగుతున్నారు. ఇప్పుడు కూడా పూర్తిగా ఏర్పడే వరకు దాన్ని వర్ణించలేని పరిస్థితులు ఇప్పుడు కూడా ఉన్నాయి. వందలాది ఏళ్ల క్రితం జీవించిన మాస్టర్స్ ఏం చెప్పగలుగుతారు? ఇప్పుడు ఏర్పడుతున్న ఈ ఎనర్జీనే పూర్తిగా వర్ణించలేని పరిస్థితులు ఉన్నాయి. మరి వందలాది ఏళ్ల క్రితం ఈ భూమి మీద జీవించిన మాస్టర్స్ ఏం చెప్పగలుగుతారు దీని గురించి? అందుకే ఎంత గొప్ప మాస్టరు కూడా ఏమీ చెప్పలేకపోయారనమాట ఈ భూమి మీద జరగబోయేటువంటి ఈ మార్పుల గురించి. అసెన్షన్ అంటే ఫలానా విధంగా ఉంటుందని మనకు కొన్ని ఆలోచనలు, భ్రమలు ఉన్నాయి. గాల్లో తేలుతామనో, లేదంటే స్వచ్ఛమైన ఏంజిల్ రూపంలో ఉంటామనో, ఈ వెధవ భౌతిక శరీరాన్ని వదిలేస్తామనో, ఇంకా నొప్పులు బాధలు ఉండనే ఉండవని ఇవన్నీ అనుకున్నాం మనం. కానీ నిజంగా నిజానికి అసెన్షన్ అలా లేదు. ఇప్పుడు ద్వంద్వత్వ ప్రభావంతో మనం ఇలా అనుకున్నాం. అంటే ఏదో అసెన్షన్ అంటే ఏదో గాల్లో తేలిపోతున్నట్లుంటుంది, నొప్పులు బాధలు అవి ఉండవు, ఇవన్నీ మనం అనుకున్నాం. అసలు ఈ భౌతిక శరీరంతోనే పని లేదు మనకి, భౌతిక శరీరంలో నుంచి బయటకు వచ్చేస్తాం అనుకున్నాం. నిన్నటి మనసుతో అలా చూసాం. అంటే గతంలో అసెన్షన్ అనేది అలా ఉండేదన్నమాట. దాని గురించి మనకి పూర్తి అవగాహన లేకుండా అలా అనుకున్నాం. పాత ఎనర్జీలో అంటే ఓల్డ్ ఎనర్జీలో అసెన్షన్ అనేది ఇంతకు ముందు లేదా ఇప్పుడైనా ఉంది అని ప్రశ్నకు వస్తే అది ఎప్పుడు ఉంటూనే ఉంది. కాకపోతే గతంలోని అసెన్షన్కి ఇప్పటి అసెన్షన్కి చాలా తేడా ఉంది. అసెన్షన్ అనేది ఎప్పుడు ఉంది అనమాట. ఎలియా అనేటువంటి ప్రవక్త ఆధ్యాత్మికంగా మరో మెట్టుకు వెళ్ళబోతున్నప్పుడు, అంటే అసెండ్ కాబోతున్నప్పుడు ఆ సంగతి ముందుగానే అతనికి తెలియచేయడం జరిగింది, నువ్వు అసెండ్ కాబోతున్నావు అని. అప్పుడు అతను దానికి సిద్ధపడి ఉన్నాడు. అతని ఆహ్వానం మీద అతని శిష్యుడు ఎలీషా అనే అతను కూడా ఆ ఆ ప్రదేశానికి రావడం జరిగింది. ఎందుకంటే నేను ఇలాగా అసెండ్ అవుతున్నాను, నువ్వు కూడా ఆ సమయానికి అక్కడ ఉండు అని ఎలీషాని పిలిచారు ఆయన. ఎందుకంటే ఆయన ఎలా అసెండ్ అవుతారో ఎలీషాకు చూపించాలనుకున్నారు ఆయన. అప్పుడు ఆ సమయానికి ఎలీషా కూడా అక్కడికి వచ్చాడు.
గురువైన తన గురువైనటువంటి ఇజ్రాయేల్ ప్రవక్త అయిన ఎలియా అసెన్షన్ తన కళ్ళారా చూడటానికి ఆయన రావడం జరిగింది. అది ఎలా కనపడిందో గ్రంథస్థం చేయాలి కాబట్టి, అంటే ఒక అసెన్షన్ అనేది ఎలా ఉంటుంది అనేది ఇక్కడ తెలియచేయాలి కాబట్టి సాక్ష్యం చెప్పడానికి ఎలీషా రావడం జరిగింది. ఇది మనకు బయటికి కనపడే కారణం. ఎలియా అసెన్షన్ పొందుతూ ఉండగా కాంతి, మెరుపులు, ఇంద్రధనుస్సు రంగులు కనపడ్డాయట ఈ ఎలీషాకు. అప్పుడు వాస్తవం ఎలా విచ్ఛిన్నమైపోయిందో వర్ణించాడు ఎలీషా. అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, పరిసరాలు అన్నీ కనుమ కనుమరుగైపోతూ ఒక అద్భుతమైనటువంటి ఇంద్రధనుస్సు రంగులు కనిపించాయి. అసెండ్ అయినప్పుడు అంటే ఆత్మ ఉన్నత స్థితికి పొందినప్పుడు భౌతికంగా పైకి వెళ్లాల్సి ఉంటుంది, లేదా లోకం వదిలి వెళ్ళిపోవాల్సి ఉంటుంది ఆ ఆత్మ అన్నది తప్పుడు అభిప్రాయం. అలా వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పట్లో అలాగా ఆ అసెండ్ అయినప్పుడు అలా జరిగేదన్నమాట. అలా వెళ్లాల్సిన అవసరం లేదు. అంతర్పరిధిత్వంలో అంటే ఒక పరిధి నుంచి మరో పరిధికి తిరగటంలో పైకి అనేది ఉండదు, వెళ్ళిపోవటం అనేది ఉండదు. కళ్ళు మిరుమిట్లు కొలిపే కాంతి కలిగి ఎలియా మాయమైపోయాడు, చనిపోలేదు. ఎలియాను దేవుడు తీసుకెళ్ళిపోయాడు అని అనుకున్నారు అందరూ కూడా. అంటే ఇక్కడ భౌతికంగా పైకి వెళ్ళాలి అలాంటి అభిప్రాయాలు ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఒక పరిధి నుంచి మరో పరిధికి తిరగటం ఇది. మరో పరిధికి తిరిగినప్పుడు కళ్ళు మిరుమిట్లు గొలిపేటువంటి ఒక కాంతి వచ్చి ఆ కాంతిలో ఎలియా మాయమైపోయాడు. ఇంతే జరిగింది అసెన్షన్ అంటే. ఎలియాను దేవుడు తీసుకెళ్ళిపోయాడు అని అనుకున్నారు అప్పుడు అందరూ కూడా. అసలు ఏం జరిగిందంటే చాలా పాత ఎనర్జీలో ఎలియా తన ప్రజ్ఞాత్మ చేతిని తాకాడు. అక్కడ ఒక ప్రజ్ఞాత్మ, అతని ప్రజ్ఞాత్మ రావటం, ఆ ప్రజ్ఞాత్మ చేతిని ఎలియా తాకడం జరిగింది. అంతే. కళ్ళు మిరుమిట్లు కొలిపేటువంటి కాంతి, ఆ కాంతిని గాలిలో ఒక సువాసనలాగా రావడం కూడా జరిగింది. ఆ కాంతికి వాసన కూడా ఉంది. దాంతో ఎలియా గాలిలో కలిసిపోయినట్లుగా కరిగిపోయాడు అనమాట. దేవునిలో ఒక భాగమైన తన అసలు తత్వంలోకి వెళ్ళిపోయాడు. దేవునిలో ఒక భాగమైపోయాడు. తచ్చాడుతున్నట్లు కాంతి మాత్రమే మిగిలింది. అక్కడున్న ఎనర్జీ చాలా శక్తివంతమైనదిగాను ఘాటుగాను ఉండింది. ఎలీషా అదంతా చూసి వర్ణించాడనమాట. గురువైన ఎలియా పై స్థాయికి వెళ్తున్నప్పుడు తన శిష్యుడైనటువంటి ఎలీషా ఒక విధమైన ప్రభావానికి లోనైన స్థితిలో ఉన్నాడు. ఎలీషా కూడా గమనించనిది అక్కడ ఏదో జరిగింది. అంటే అక్కడ ఆ గురువు గారి దగ్గర ఉన్నటువంటి ఆ ఎనర్జీ అంతా కూడా ఈ శిష్యుల్లోకి ట్రాన్స్ఫర్ చేయబడింది అనమాట. ఎలీషా అక్కడ ఉన్నది కేవలం ఇదంతా గమనించి రాయడానికి మాత్రమే కాదు, ఒకరు అసెండ్ అయ్యేటప్పుడు ఆ ఎనర్జీ మరొకరికి బదిలీ అయింది. ఆ ఎలీషాకి బదిలీ అయిందనమాట. ఆ ఎనర్జీ మట్టిలోకి, వాతావరణంలోకి కూడా వెళ్ళింది. ఇంకా మానవాళి విషయానికి వస్తే ఎనర్జీ ఎలీషా డిఎన్ఏ పొరల్లోకి సైతం వెళ్ళింది. ఎలియా శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు ఆ ఎనర్జీ ఎలీషా డిఎన్ఏ పొరల్లోకి సైతం వెళ్ళింది. అతడు ఆ శక్తులతో పనిముట్లతో తిరిగి వచ్చాడు. అయితే ఆయన ఇంకా ఆయనకు ఆ ఎరుకే తెలీదు. అంటే అతనికి ఆ ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవ్వడం కూడా అతనికి తెలియదు. తిరిగి వచ్చేసిన తర్వాత ఎలీషా ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశాడనమాట. తన గురువు గారు ఎలియా ప్రవక్త ఏవైతే జ్ఞానవంతమైన పనులు చేశాడో, శక్తివంతమైన పనులు చేశాడో అవన్నీ కూడా ఎలీషా చేయడం జరిగింది. యుగాల పర్యంతము ఉన్నటువంటి జ్ఞానాన్ని కూడా పొందాడు ఎలీషా.
మరి అణోరణీయం మహతో మహీయాన్, అణువు నుంచి బ్రహ్మాండం వరకు ఉన్నటువంటి అంతరంగ జ్ఞానమంతా అతను తెలుసుకోగలిగాడు. ఈ నూతన యుగంలో మనం ఏ ప్రాసెస్ గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నామో ఆ ప్రాసెస్ మొత్తం అతని మీద ప్రభావం చూపింది. అంటే సీతమ్మ వారు కూడా శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఆవిడ శరీరం అలా మొత్తం విచ్ఛిన్నమయ్యి అన్ని కణాలు విచ్ఛిన్నమయ్యి అందులో నుంచి కాంతి వచ్చి ఆ కాంతి రామచంద్రుల్లో పడి ఆ రామచంద్రుల్లో నుంచి కూడా కాంతి బయటకు వచ్చి ఆ కాంతి మొత్తం విశ్వమంతా వ్యాపించి అరణ్యమంతా నేలలోకి గాల్లోకి అంతటా విస్తరించిందని మనం చెప్పుకున్నాం. అంటే ఆ రకంగానే ఎలియా ఎలియా గారు కూడా అలాగే నిష్క్రమించారనమాట. ఈ ఆయన అసెండ్ అయ్యారు. ఆధ్యాత్మికంగా పైమెట్టుకు వెళ్ళడం అంటే మా మనం మాయమైపోయి దేవుడి దగ్గరకో స్వర్గానికో వెళ్ళిపోవడం కాదు, ఉన్నత ప్రకంపనల స్థాయికి వెళ్ళిపోవడం అంతే. అయితే చూడడానికి అప్పట్లో భూమి ప్రకంపన స్థాయి అప్పట్లో మూడవ పరిధిలో ఉండడం వల్ల అసెండ్ అయిన వ్యక్తి కనపడకుండా పోవడం అనేది జరిగేది. పాంచభౌతిక శరీరం పంచభూతాల్లో కలిసిపోయేది. ఉదాహరణకు ఒక కథ చెప్పుకుందాం ఇక్కడ. వ్యాస మహర్షి కుమారుడు శుకమహర్షి పుట్టుకతోనే గొప్ప జ్ఞాని ఆయన. అయితే తండ్రిని మించిన జ్ఞాని కాబట్టి అతను చిన్న వయసులోనే అతను చాలా అద్భుతంగా తయారై పంచభూతాల్లో కలిసిపోయాడు ఆయన. అంటే అసెండ్ అయిపోయాడు. తండ్రి పిలిస్తే కొడుకు రాలేదు, పంచభూతాలు పలికాయి. అప్పుడు ఆయన కోపం వచ్చింది వ్యాస భగవానుడికి. కోపం వచ్చి యముడిని శాపం పెట్టబోయాడు, నా కొడుకుని తీసుకెళ్ళిపోతావా అని. యముడొచ్చి ఆ కొడుకుని తానేమి చేయలేదని చెప్పటం, తర్వాత ఆయనకు మాత్రమే ఆ పిల్లాడు కనపడుతుండా ఉంటాడని వరం ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి శుకమహర్షి వా ఒక్క వ్యాస మహానుభావుడికి మాత్రమే కనిపిస్తూ ఉండేవాడు. కానీ కొంతమంది దేవ విమానాలు వచ్చి పైకి వెళ్ళిపోయిన భక్తులు కూడా ఉన్నారు. కానీ వాళ్ళు అసెండ్ అవ్వలేదు. వాళ్ళు కేవలం బొందితో కైలాసానికో వైకుంఠానికో వెళ్ళారు తప్ప వాళ్ళు అసెండ్ అవ్వలేదు. వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి వచ్చేస్తారు ఈ భూమి మీదకి. అయితే మా ఇలా పంచభూతాలలో శరీరాన్ని కలిపేసి వెళ్ళిపోయిన వాళ్ళు మాత్రం ఇక్కడ ఇంకెలాంటి కర్మ లేని కారణంగా తిరిగి రావాలని తాముగా తాము కోరుకుంటే తప్ప భూమి మీదకి తిరిగి రారు. రామ్తాలాగా రామ్తా తన రూపాన్ని కూడా ఎవరు గుర్తుపట్టకూడదు అని తన రూపాన్ని కూడా చూపించకుండా ఉంటారు. అందుకని అసలు ఎప్పుడు కూడా ఈ ఈ అసెన్షన్ అంటే, ఈ న్యూ ఎనర్జీలో అసెన్షన్ అంటే అసలు ఇలా ఏమీ ఉండదన్నమాట. ఇదంతా కూడా ఓల్డ్ ఎనర్జీలో శరీరాన్ని వదిలిపెట్టేసేవారు. శరీరాన్ని పూర్తిగా వదిలితేనే అది అసెండ్ అయిపోవడం. అదే న్యూ ఎనర్జీలో అసెన్షన్ అయితే అలా ఉండదు. గతంలో ఒక జీవితకాలంలో నిర్దిష్టమైన ఒప్పందాలను పూర్తి చేసుకోవాలి. ఆ శరీరాన్ని వదిలేసి ఆ జన్మ తాలూకు జ్ఞాపకాలను మర్చిపోవాలి. కానీ ఇప్పుడు అవసరం లేదు. మరణం పునర్జన్మలతో కష్టమైన అనుభవం గుండా సాగాల్సిన అవసరమే లేదు ఇప్పుడు. ఇంకా మరణించకుండానే అదే శరీరంతో ఉండగానే మరణాన్ని అధిగమించి మళ్ళీ పుట్టకుండానే మరో జన్మలోకి వెళ్ళిపోతున్నాం. అప్పట్లో జరిగిన ఆ అసెన్షన్లు వ్యక్తిగతంగా ఉంటే ఇప్పట్లో జరిగేవి కోట్లల్లో, అప్పుడు కోట్లల్లో ఒక్కళ్ళు ఉండేవారు.
ఇప్పుడు భూమి ఇంకా అప్పుడు మూడో పరిధిలో ఉంది కాబట్టి అలా కోట్లలో ఒకళ్ళే వాళ్ళ శరీరాన్ని అసెండ్ అసెండ్ చేసుకుని భూమిని వదిలేసి వెళ్ళిపోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు చాలా శాతం మంది అసెండ్ అవ్వాలని వచ్చి ఉన్నారు భూమి మీదకి. అందుకని అసెండ్ అయిపోతున్నారు అందరూ కూడా. ఇప్పుడు భూ ప్రకంపన స్థాయి కూడా ఎంతగా పెరిగిందంటే భూమి పూర్తిగా వేరే కాల ప్రమాణంలోకి, అంటే వేరే ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళిపోతుంది. మనం అనంతత్వపు ద్వారాన్ని నెట్టి తెరిచిన ఫలితంగా వచ్చే అనుభవం కొందరికి కొన్ని క్షణాల కాలంలో వస్తే మరికొందరికి రోజులు సంవత్సరాలు కూడా పట్టచ్చు. అది వాళ్ళ వాళ్ళ సంకల్ప స్వేచ్ఛ మీద ఉంటుందన్నమాట. అది వారి వారి సంకల్ప స్వేచ్ఛ బట్టే ఉంటుంది. ఇప్పుడు భూక్రప ప్రకంపన స్థాయి ఎంతగా పెరిగిందంటే భూమి పూర్తిగా వేరే కాల ప్రమాణంలో ఉంది. మన లోపల మార్పులు చాలా లోతుగా ఎంతో కాలం వస్తాయి. ఈ మాటలు వింటున్నా చదువుతున్న వాళ్ళంతా కూడా దీన్ని అనుభవిస్తూనే ఉన్నారు అని చెప్తున్నారు ఆయన టొబయాసు క్రయాను కూడా. మనల్ని చూసి ఈ గౌతమ్ బుద్ధుడు సైతం ముచ్చట పడిపోతున్నట్ట. ఎందుకంటే ఇంతమంది ఇప్పుడు అసెండ్ అవడానికి సిద్ధంగా ఉన్నారు అని ఆయన కూడా ఆనందపడిపోతున్నారట. ఎన్నో ఏళ్ల తర్వాత అయినా సరే దీన్ని చదువుతున్న వాళ్ళకి వింటున్న వాళ్ళకి అందరికీ చెప్తుందని ఏమిటి అంటే మనందరం అసెండ్ అయిపోయాము. అది చెప్తుంటే టొబయాస్ కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయిట ఆనందంతో. మనందరం అసెండ్ అయ్యాము అని చెప్పడానికి ఆయన ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు. మరి చూడండి, మనందరం అసెండ్ అయ్యాము. మనం ఎప్పుడైతే అంగీకరిస్తామో అప్పుడు అసెండ్ అయినట్టే. లేదు నాకు ఇంకా టైం ఉంది, ఇంకా నాకు కొన్ని మెట్లున్నాయి, ఆ మెట్లు ఎక్కాలి అనుకుంటే ఆగిపోతాం. అందుకని మనం అందరం అసెండ్ అయ్యాం ఫ్రెండ్స్. అది గుర్తుపెట్టుకోండి, అది నమ్మండి, అంగీకరించండి. Thank you. మరి ఈ ఎపిసోడ్ ఇంతటితో ఆపుకుందాం. ధన్యవాదాలు. తిరిగి మరో ఎపిసోడ్తో కలుసుకుందాం.